V S three six nine T V news కి స్వాగతం. శ్రీశైలం దేవస్థానంలోని సాక్షి గణపతి ఆలయం వద్ద పార్కింగ్ ఫారెస్ట్ టోల్ గేట్లో లోకల్ ఆటోలకు ఇరవై రూపాయలు తీసుకుంటున్నారంటూ నంద్యాల జిల్లా నాయకులు నాగరాముడు ధను ఆధ్వర్యంలో లోకల్ ఆటోలకు ఫ్రీగా వదలాలంటూ ధర్నాలు చేస్తున్న A I Y F auto union workers Srisaila Devasthanam.
ఎత్తివేయాలి local auto వాళ్లకు టోల్ గేట్ ను.
ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి లోకల్ ఆటో వాళ్ళకు టోల్ గేట్ ను.
ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి లోకల్ ఆటో వాళ్ళకు టోల్ గేట్ ను.
ఎత్తివేయాలి.
టోల్ గేట్ల పేరుతో వసూళ్లకు పాల్పడుతున్న రేంజర్ పైన వెంటనే టోల్ గేట్లపై వసూళ్లకు పాల్పడుతున్న రేంజర్ పై చర్యలు వెంటనే.
చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకోవాలి.
ఏఐటియుసి ఏఐటియుసి AIYF ఏఐటియుసి ఎత్తివేయాలి లోకల్ ఆటోలు సాక్షి గణపతి దగ్గర లోకల్ ఆటోలకు టోల్ గేట్లను వెంటనే ఎత్తివేయాలి.
జిందాబాద్. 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 ఎత్తివేయాలి.
టోల్ గేట్లు లోకల్ ఆటో వాళ్ళకు వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
లోకల్ ఆటో వాళ్ళకు టోల్ గేట్లను వెంటనే
ఎత్తివేయాలి.
వసూళ్లకు పాల్పడుతున్న రేంజర్ పై వెంటనే టోల్ గేట్ పెడితే వసూళ్లకు పాల్పడుతున్న రేంజర్లపై వెంటనే
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి.
చర్యలు తీసుకోవాలి. కార్మికుల కడుపు కొడుతున్న రేంజర్లపై వెంటనే ఆటో కార్మికుల కడుపు కొడుతున్నటువంటి అధికారుల నిర్లక్ష్య వైఖరి
చర్యలు తీసుకోవాలి.
నశించాలి.
నశించాలి. ఆటో కార్మికుల కడుపు కొడుతున్నటువంటి అధికారుల నిర్లక్ష్య వైఖరి ఎత్తివేయాలి.
నశించాలి.
సాక్షి గణపతి దగ్గర టోల్ గేట్ ను వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
ఆటో కార్మికులకు సాక్షి గణపతి దగ్గర టోల్ గేట్ ను వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
సాక్షి గణపతి దగ్గర ఆటో కార్మికుల టోల్ గేట్ ను వెంటనే టోల్ గేట్ల పేర్లతో కార్మికుల కడుపు కొడుతున్నటువంటి ఆఫీసర్ల నిర్లక్ష్య వైఖరి
ఎత్తివేయాలి.
నశించాలి.
నశించాలి. అధికారుల నిర్లక్ష్య వైఖరి
నశించాలి.
ఫోటోస్ కూడా
ఎత్తివేయాలి. టోల్ గేట్ ను వెంటనే ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి.
సాక్షి గణపతి దగ్గర టోల్ గేట్ ను వెంటనే పోరాడతాం పోరాడతాం టోల్ గేట్ ను సాక్షి గణపతి దగ్గర ఆటో కార్మికులు ఎత్తివేసేంత వరకు.
ఎత్తివేయాలి. పోరాడతాం పోరాడతాం.
ఏఐటియుసి.
జిందాబాద్. AIYF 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 ఏఐటిసి ఏఐటిసి ఎత్తివేయాలి టోల్ గేట్ ను వెంటనే.
జిందాబాద్. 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 ఎత్తివేయాలి.
ఎత్తివేయాలి టోల్ గేట్ ను వెంటనే.
ఎత్తివేయాలి.
అవకాశం కల్పించాలి లోకల్ ఉన్న ఆటో వాళ్ళకు టోల్ గేట్ రుసుము వెంటనే. ఒక్క నిమిషం స్టాప్ చేయి.
మదన్, ఏ మదన్, సైడ్.
ఈరోజు శ్రీశైలం ప్రాంతంలో నివసిస్తున్నటువంటి ఆటో కార్మికులకు న్యాయం జరగాలని చెప్పేసి ఈ కొద్ది రోజుల క్రితము ఇక్కడ టోల్ గేట్ల ప్రభావంతో సాక్షి గణపతి ప్రాంతంలో రెవెన్యూ పర్యాశాఖ అటవీ శాఖ ప్రాంతంలో ఉన్నటువంటి రేంజర్ లాంటి అలాంటి అధికారులు ఇక్కడ కొత్తగా టోల్ గేట్ ఏర్పాటు చేసి ఈరోజు ఇక్కడ లోకల్లో ఎక్కడే గాని కూడా ఆటో వాళ్లకు టోల్ గేట్ తీసుకునే అధికారం కూడా ఎక్కడా లేదు. ఈరోజు మెయిన్ హైవే టోల్ గేట్లలో కూడా మూడు అంటే త్రిబుల్ టైర్స్ ఉన్నటువంటి వ్యక్తులకు ఏ వాహనానికైనా సరే రద్దు చేస్తారు. అట్లాంటిది ఇక్కడ దేవస్థానం పేరుతో చెప్పుకొని ఇక్కడ అడుగడుగున టోల్ గేట్లు ఏర్పాటు చేసి ఈరోజు వాళ్లకు రోజు రెండు వందల మూడు వందల కూలీ కూలీ వస్తే ఒక్కొక్క వ్యక్తి నుంచి ముప్పై రూపాయలు నలభై రూపాయలు వసూలు చేస్తే వాళ్ళకు ఒక రోజు జరగచ్చు, ఒక రోజు జరగకపోవచ్చు. కానీ కార్మికులను మీరు దృష్టిలో పెట్టుకుని ఈరోజు కంపల్సరిగా ఆటో కార్మికులకు ఎగ్జామ్షన్ ఇవ్వాలని చెప్పేసి ఈరోజు AIYF ఏఐటీసీ ఆధ్వర్యంలో ఇక్కడ కార్యక్రమం నిర్వహిస్తున్నాం. కాబట్టి ఇక్కడ వీటికి సంబంధించిన అధికారులు తక్షణమే స్పందించి ఇక్కడ ఇక్కడ తోలేటువంటి ఆటో వాళ్లకు ప్రతి ఒక్కరికి కూడా దేవస్థానం పరిధిలో గాని సాక్షి గణపతి ప్రాంతంలో గాని ఎక్కడ తిరిగినా కూడా ఆటో వాళ్ళకు ఎగ్జామ్షన్ కంపల్సరీగా ఇవ్వాలి, టోల్ గేట్లు ఎత్తివేయాలి. లేని పక్షంలో కంపల్సరీగా మీ ఆఫీసు ముందరనే ప్రత్యక్ష ఆందోళన కార్యక్రమాలు కార్యక్రమాలు చేపడతాం. వాటికి కూడా మీరే బాధ్యత వహించాల్సి ఉంటుంది. కాబట్టి కాబట్టి తక్షణమే ఇప్పుడు ఈ సమస్యను మీరు పరిష్కరించాలని చెప్పేసి కూడా AIYF గా ఏఐటీసీ గా తెలియజేస్తున్నాం. కాబట్టి దయచేసి మీరు గమనించాలి, మేము మేమేమి గొంతెమ్మ కోరికలు కోరటం లేదు. మేము కడుపు నింపుకోవడానికి, మా కుటుంబాలు గడుపుకోవడానికి, బతుకుదేరు కోసము మేము ఆటో నడుపుకుంటున్నాము. కాబట్టి మా కంపల్సరీగా ఈ టోల్ గేట్ల ప్రభావము మాకు ముప్పై రూపాయల ఒక పావు లీటరు అర్ధ లీటర్లు డీజిల్ వచ్చే విషయం వస్తే నలుగురికి తోలుకొని మా కుటుంబాలు కలుపుకుంటామని చెప్పేసి చెప్తున్నారు. కాబట్టి ఆ విషయాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ఎగ్జామ్షన్ ఇవ్వాలి. ఇవ్వకపోతే కంపల్సరీగా మరింత ఏఐటీసీ నాయకులను, ఆటో యూనియన్ నాయకులను, AIYF నాయకులను అందరినీ కలిసి వచ్చే ప్రజా సంఘాలను అందరూ కలుపుకొని కూడా పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు మీ ఆఫీసుల ముందరనే ముట్టడిగా చేపడతామని చెప్పేసి తెలియజేస్తున్నాను. నాగరాముడు AIYF జిల్లా కార్యదర్శి.
నువ్వేమన్నా చెప్పు. సార్తో మాట్లాడాలి.
అనవసరం కాదు సార్, ఇప్పుడు ఒకటి ఆలోచించండి. మనము కొత్త కోరికలే మనం ఏం కోరటం లేదు. లోకల్లో ఎక్కడైనా కానీ ఆటోలు తిరిగితే వసూలు చేసే కెపాసిటీ ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడైనా ఉందా? ఏం సార్ మీరు అదే మీరు వద్ద వద్దనే పదం కోసం మనం మనం ఇక్కడ ఫైట్ అడుగుతున్నది.
ఏం అవసరం లేదు, చెప్పినాం చెప్పినాంలే, వద్దు తీసుకోలే.
ఇప్పుడు నుంచి దయచేసి లోకల్ ఆటో వాళ్ళకు మన డబ్బులు అయితే తీసుకోవద్దు సార్, రిక్వెస్ట్.
తీసుకోరు కానీ మీరు ఆడ అడ్డంగా పెట్టాకని జాగ్రత్త పెట్టుకొని చెప్పు, అడ్డంగా ఎట్ట పెట్టాకని చెప్పు.
ఎక్కడ అడ్డంగా
లోపల పార్కింగ్ సార్, మీరు కూడా అడ్డం పెట్టారు.
సార్?
సైడ్ పెట్టుకుంటాను.
ఇప్పుడు ఒకటి మీరు ఆలోచించండి, మీరు గౌరవించినాక వాళ్ళు కూడా గౌరవిస్తారు.
అదే చెప్పండి,
మేము కలుస్తాం, మిమ్మల్ని కూడా కలుస్తాము, మీరు మిమ్మల్ని గౌరవించి మిమ్మల్ని కూడా కలుస్తాం, ఓకేనా?
ఏం అవసరం లేదు, మీరు మేము చెప్పినాం కదా, మీకు ఇబ్బంది లేకుండా చెప్తాము.
అంటే ఈ రోజు నుంచి మీరు ఎవరే కానీ ఎక్కడైనా వసూలు చేయకూడదు సార్ ఇక్కడ.
కొట్టరు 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 చెప్పలే.
ఓకేనా గురు?
ఇప్పుడు అదేనే కదా మన గౌరవం చెప్పి విధానం చెప్పాలి, అంతే కదా. ఓకే గురు, మీరు కూడా అందరూ విన్నారు. ఆటో వాళ్ళకు దయచేసి సహకరించండి మీరు కూడా. ఓకే ఓకేనా?
మేము కూడా సైడ్కే పెట్టుకుంటాం, ఎవరికి ఇబ్బంది లేకుండా మేము కూడా పార్కింగ్ సైడ్కి పెట్టుకుంటాం.
సైడ్ పెట్టుకుంటారు, ఓకేనా అన్న?
ఎవరు అడ్డం పెట్టకుండా ఇంకా మన మన పని మనం చేసుకోవాలంటే ఇబ్బంది.
రేంజర్ ఆఫీసర్ కూడా పోదాం చెప్తా.
చేసినట్టు టోల్ గేట్ లో లోకల్ ఆటో వాళ్లకు ఇరవై రూపాయలు వసూలు చేస్తా ఉన్నారు. ఆ ఇరవై రూపాయలు కూడా వసూలు చేయకుండా లోకల్ ఆటో వాళ్లకు సున్నిపెంట, శ్రీశైలం ఆటో వాళ్లకు ఎగ్జంప్షన్ ఇవ్వాలి, మినహాయింపు ఇవ్వాలని చెప్పేసి మేము ఈరోజు సిపిఐ ఏఐటీసీ AIYF గా మీకు వినతి పత్రం ఇస్తున్నాం.
జీపుల వాళ్ళకి
దీనిపైన మీరు తక్షణమే దాన్ని ఆపాలా, అక్కడ వసూలు చేయడం ఆపాలని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
ఒక విషయం సార్, ఒక రిక్వెస్ట్ సార్, ఒక రిక్వెస్ట్ సార్.
అది నువ్వు నా వినమాట.
ఇందాక అక్కడ నిరసన కార్యక్రమం చేశాం గణప సాక్షి గణపతి దగ్గర నిరసన కార్యక్రమం చేస్తే వీటిపైన స్పందించినటువంటి రేంజర్ సార్ గారు, నరసింహ సార్ గారు, అయ్యా మేము ఇప్పటి నుంచి ఇక్కడ మన శ్రీశైలంలో తిరిగేటువంటి ఆటో వాళ్లకు మేము టోల్గేట్ దగ్గర డబ్బులు వసూలు చేయమని చెప్పేసి ఆయన ఫోన్ ద్వారా విషయం కూడా తెలియజేశాడు.
ఇక్కడ అక్కడ స్పాట్లో సాక్షి పద్ధతి ఇక్కడ తీసుకో. ఎన్నుకోలేండి, అందరు వస్తారు, అందరు రావాలి, ఆ బోర్డు కూడా రావాలి బోర్డు రావాలి.
ఫోన్ ద్వారా విషయం తెలియజేసిన తర్వాత మళ్ళీ వచ్చి మీకు మేము గౌరవప్రదంగా ఉండాలని చెప్పేసి మీకు వినతిపత్రం ఇస్తున్నాం.
ఇట్లా నువ్వు పడకుండా సరిగ్గా ఇక్కడ అటు నిలబడి
ఇప్పుడు ఇప్పటి నుంచి ఆటో ఆటో కార్మికులకు సిటీ లోపల ఉన్న వాళ్ళకి మాత్రం దయచేసిగా మీ ఉండే తిరిగే వాళ్ళకు మీరు డబ్బులు టోల్ గేట్ దగ్గర కలెక్షన్ చేయరాదని చెప్పేసి మై విజ్ఞప్తి.
లోకల్గా ఉండేది. సర్లేండి సార్, మీరు ఇచ్చిన అప్లికేషన్ ఆధారంగా పై అధికారులకు తెలియజేసేసి వాళ్ళు ఎలా చెప్తారో దాన్ని బట్టి యాక్షన్ తీసుకుంటాం.
సరే సార్, మంచి మాట సార్, మంచి మాట సార్.
రైట్,
Okay sir.
అంతే
మాకేం
సార్. తమరి పేరు?
జిందాబాద్ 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 AIYF జిందాబాద్ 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 AIYF జిందాబాద్ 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 AIYF జిందాబాద్.
రైట్, మన వాళ్ళందరూ హ్యాపీగా ఉండాలి.
శివన్న ఆటో నిలబడి తీసినలే మా అందరం నిలబడి.
మేము ఉంటాం. ఇదే.